అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చదువుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకునేటట్లుగా ఆది బ్లౌజ్ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలాగో చూద్దాం. ముందుగా ఇలా one metre cloth plain blouse blouse తీసుకున్నాను. ప్లెయిన్ బ్లౌజ్ ఫస్ట్ చూపిస్తున్నాను. దానికోసం వన్ మీటర్ క్లాత్ తీసుకొని ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. తర్వాత కింది వైపున ఏమైనా క్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి. నాకైతే ఈక్వల్గానే ఉంది కాబట్టి నేనేం కట్ చేయట్లేదు. ఇది మిషన్తో వచ్చిన కటింగ్ కాబట్టి ఇది నీట్గానే ఉంది. ఇట్లా ఈక్వల్గా పెట్టుకొని బ్లౌజు లోపల ఇలా ఫోల్డింగ్ వేస్తాం కదా, ఇది తర్వాత కుట్టిన తర్వాత వేరే క్లాత్ అయినా జాయిన్ చేసుకోవచ్చు. నాకు క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడే తీసేసుకుంటున్నాను. దీనికోసం ఒక two inches two inches cloth లోపలికి ఫోల్డ్ చేసుకోవడం కోసం మార్క్ చేసుకుంటున్నాను. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలాగా. లేదంటే కుట్టేటప్పుడు కూడా క్లాత్ అడ్జస్ట్ కాకుంటే వేరే సేమ్ కలర్ క్లాత్ తీసుకొని అయినా ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర సెంటర్లో ఇలా టేప్ పెట్టుకొని దీని లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజుకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది, ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ ప్లస్ పై వైపున కింది వైపున కుట్ల కోసం వన్ ఇంచు, మొత్తం సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత నడుము లూజు ఇలా అయినా కూడా కొలుచుకోవచ్చు. నడుము లూజు మొత్తం బ్లౌజ్ అంతా తీసేసి
మెజర్ చేస్తే మనకు వచ్చిన కొలతకు బై ఫోర్ చేసుకోవాలి.
థర్టీ ఫైవ్ ఉంది బ్లౌజ్కు నడుము లూజు, లేదా ఫోర్ ఫోల్డింగ్స్ చేసైనా కూడా మెజర్ చేసుకోవచ్చు. నాలుగు మడతల మీద మెజర్ చేసుకుంటే ఎనిమిది ముక్కాలు ఇంచ్ వస్తుంది. దీన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఎనిమిది ముక్కాలు. అలాగే మనం ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ టక్స్ పెడతాం కదా, దీనికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా. తర్వాత లూజ్ లూజ్ కోసం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ అన్నీ కలుపుకోవాలి. ఈ బాక్స్లోనే మనకు బ్యాక్ పార్ట్ అనేది రావాలి. తర్వాత షోల్డర్ లెంత్ చూసుకోవడం కోసం బ్లౌజ్ను ఇలా వేసుకోవాలి, ఇలా పరుచుకోవాలి నీట్గా. టేప్ తీసుకొని ఈ షోల్డర్ని కొలుచుకోవాలి. లెవెన్ ఉంది. లెవెన్కి ఇటువైపు అటువైపు హాఫ్ ఇంచు కుట్లల్లో కలుపుకుంటే eleven and half. Eleven and హాఫ్ని half చేస్తే ఐదు ముప్పావు ఇంచు వస్తుంది. లెవెన్ అండ్ హాఫ్ని హాఫ్ చేస్తే ఇది షోల్డర్ లెంత్. తర్వాత నెక్ లెంత్ చూసుకుందాం ఎంత ఉందో. తర్వాత నెక్ లెంత్ చూసుకుందాం. నెక్ లెంత్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. హాఫ్ ఇంచ్ ఇటువైపు ఇటువైపు కుట్లల్లోకి హాఫ్ ఇంచ్ పోతుంది, ఫైవ్ ఉంటుంది. ఈ ఫైవ్లో కదా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా, ఈ ఫైవ్లో హాఫ్ వచ్చి two and half inches neck పెట్టుకోవాలి.
షోల్డర్ లెంత్ మొత్తం లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, దానిలో హాఫ్ ఐదు ముప్పావు ఇంచు షోల్డర్ లెంత్ పెట్టుకుంటున్నాము.
అలాగే నెక్ విడ్త్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక లోతు సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకోవాలి ఇలాగా. తర్వాత పెద్ద సైజ్ బ్లౌజులు అంటే థర్టీ ఇంచెస్ నడుము లూజు థర్టీ ఇంచెస్ పైన ఉన్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇంచు చంక క్రాస్ తీసుకోవాలి. One and half inch cross చేసి తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్తో తీస్తే క్రాస్ నీట్గా వస్తుంది. ఈ విధంగా చంక క్రాస్ మార్క్ చేసుకోవాలి. చంక క్రాసు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం మన ఆది బ్లౌజ్ తీసుకొని ఈ చంకని దీంతో మెజర్ చేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా వచ్చిందో లేదనేది మనకు తెలిసిపోతుంది. చూడండి, రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇలాగా బ్యాక్ నెక్ కట్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజు సెంటర్లో సెంటర్ తీసుకొని ఇలాగ పట్టుకొని ఇక్కడ బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత స్కేల్తో ఈ పై వైపునున్న మార్కును దీన్ని రెండింటిని కలుపుకోవాలి.
ఇలాగా. తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటే నెక్ కరెక్ట్గా రాదు, రౌండ్గా రాదు. కాబట్టి పైనుంచి కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఇలా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే నెక్ షేప్ బాగా వస్తుంది, బ్యాక్ సైడ్ రౌండ్ బాగా వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం లూజ్ ఎంత ఉందో దాని గుర్తు కోసం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. చూసారుగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.